Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. బిడ్డ, నీకు అదృష్టం ఉంది. రేపు జరగబోయే అద్భుతాన్ని నువ్వు చూడాలని నీకు రాసే ఉంది. ఎందుకంటే నీ కర్మఫలాలు తొలగిపోయాయి కాబట్టి ఇక నీకు అదృష్ట కాలంలో అడుగుపెట్టావు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఇబ్బందులు ఎన్నో కూడా అన్నీ నా దగ్గర చెప్పి మొరపెట్టుకున్నావు కదా, అన్నిటినీ నీ బాబా సరిచేస్తాను. ఇప్పటికీ నీకు కష్టకాలం అని అనిపించినా రేపటి రోజు నీకు అద్భుత కాలంగా మారిపోతుంది. అలా నీ బాబా తీర్చిదిద్దబోతున్నాను. నీది నాది జన్మ జన్మల పుణ్యం వలన మనిద్దరం ఒక తండ్రి బిడ్డలమయ్యాము. అలాంటి ఈ తండ్రి నా బిడ్డల్ని ఎప్పుడైనా నేను ఒట్టి చేతులతో ఉంచుతానా? వారు కోరింది ఇవ్వకుండా ఉంటానా? అలా ఏం జరగదమ్మా. జన్మ జన్మల పుణ్యం వలన ఈ యొక్క బాబాకి భక్తునిగా బిడ్డగా ఉన్నావు. నా బిడ్డలకి ఈ తండ్రి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. బిడ్డలు ఆనందంగా ఉండటమే కదా తండ్రికి సంతోషం. నీకు ఆనందం కలగడానికైనా ఆవేదన తొలగడానికైనా ఒక రోజంటే వస్తుంది. ఆ రోజు కోసం నువ్వు తప్పకుండా వేచి ఉండాల్సిందే. ఓపిక లేకుండా నాకు ఏంటి ఇంకా జరగలేదు, నాకు ఏంటి ఇంకా జరగలేదు అని ఆవేశపడి ఆందోళన పడితే ఏమీ జరగదు. నీకు ఇక్కడ ఏమీ అన్యాయం జరగటం లేదులే, నీకు మించి ఏం జరుగుతుంది చెప్పు. నువ్వు అన్నిటినీ సరిదిద్దుకోగల సామర్థ్యం నీకుంది. ఆ సామర్థ్యం, ఆ పక్వం నీ సాయి తండ్రి నీకు కల్పించాను కదా. ప్రతిరోజు కంటతడితోనే నిద్రపోతున్నావు. ఇక నుంచి అలా జరగదు బిడ్డ. ప్రతిరోజు కూడా కన్నీళ్లు ఆవిరైన తర్వాతే నువ్వు నిద్రిస్తున్నావు. ఈ బాబాకి అది ఎంతో కష్టకంగా ఉంది బిడ్డ. కాబట్టి నువ్వు ఇక కన్నీరు అనేది పెట్టకూడదు. నీ సాయిని నేను ఆజ్ఞయిస్తున్నాను, ఇక కన్నీరు పెట్టే అవకాశం కూడా నీకుండదు. ఎందువల్లంటే రేపటి రోజు నుంచి నీ జీవితం అద్భుతంగా మారబోతుంది కాబట్టి, నీ యొక్క జీవితంలో నవ్వులు విరుస్తాయి కాబట్టి, నీ బరువైన హృదయం తేలిక పడుతుంది. నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. నువ్వు ఇప్పటి వరకు పడిన ఓటమి తలపించేలా నేను విజయాన్ని అందిస్తాను. ఆ యొక్క ఆనందం నువ్వు ఆస్వాదించటానికి సిద్ధంగా ఉండు. ఇక ఇప్పటి వరకు నువ్వు చాలానే దాటి వచ్చావు. నువ్వు చేసిన పొరపాట్లు, నిన్ను విమర్శించే విమర్శలు, నువ్వు పడ్డ అపోహలు, నువ్వు పడ్డ అవహేళనలు, నీ మీద పడ్డ అపనిందలు, అవమానాలు, అపజయాలని ఎదురుచూశావు. ఆవేదనలతో మనసు బరువెక్కిపోయింది. ఇవన్నీ కూడా నీకు సంతోషాన్నిచ్చేది ఒకటే ఒకటి, గెలుపు. అది నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే అదే కదా గెలుపు. తప్పకుండా అలాంటి గెలుపు నీ జీవితంలో నీ సాయి తండ్రి రాసి ఉంచాను. నిచ్చెనలా నువ్వు ఆ గెలుపుని మెట్టు మెట్టుగా ఎక్కుతావు. నచ్చినంతగా నువ్వు ఆనందపడతావు. ఇక సంతోషంగా నువ్వు జీవిస్తావు. ఇప్పుడు పడ్డ అవమానాలన్నిటికీ కూడా సమాధానం అదే అవుతుంది. ఇతరులు నిన్ను విమర్శించిన విమర్శలకు కూడా బదులు అదే అవుతుంది. అది నీ గెలుపు ఒక్కటే. బాబా అది ఎలా సాధ్యం, ఎప్పుడొస్తుంది అనే కదా నీ ఆతృత. తొందరపడకు, ఓపికగా ఉండు. అది ఎంత దూరంలో లేదు. కొంచెం నువ్వు ఓపికగా ఉన్నావు అంటే, నీ మనసుని పక్కువ పెట్టుకొని ఎదురు చూసావు అంటే తప్పకుండా సంతోషం ఉంటుంది. ఏ కష్టాన్నైనా తీర్చగలిగేది ఒకటే ఒకటి, ఎదురుచూపు. రేపటి రోజు బాగుంటుంది అనే ఒక ఎదురుచూపు అది ప్రతి ఒక్కరిలో ఉండాలి తల్లి, ఖచ్చితంగా ఉండాలి. నీ యొక్క గెలుపు కోసం అన్వేషించు, అన్వేషణ మొదలుపెట్టు. ఎలా గెలవాలి అనే ఒక తాపత్రయాన్ని నీ మనసులో ఆత్మవిశ్వాసానికి పదును పెట్టు. ప్రతి ఒక్క దానిని నువ్వు చేసే పనిని ముఖ్యంగా ఇష్టపడటం నేర్చుకో. ఇతరులపై ఈర్ష్యపడటం మానుకో. ఉన్నతంగా ఆలోచించు, ఊహకు అందేలా ఆచరించు. నీవు ఊహించినది అందుకునేలా నువ్వు కృషి చేయి. కాలం మారినా ఋతువులు మారినా నీ జీవితం మారదు అనే ఒక నీ అపోహని తొలగించు. ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. ఈ కాలం ఇలా ఉంటే రేపటి కాలం ఎలా ఉంటుంది? మాడిపోయే ఎండలు వచ్చి దప్పికతో ఎంతో అవస్థపడుతున్న ఎండాకాలంలో అది కష్టకాలం అనుకునేలోపే చల్లగా వర్షాలు పడి భూమి చల్లబడి వర్షాకాలం వచ్చి ఎంతగా ఆనందపడతాదో ఈ భూమి, అలాగే నువ్వు కూడా ఇప్పుడు పడ్డ ఆవేదనలకన్నిటి కూడా సంతోషం అనే ఊరట కలుగుతుంది. ప్రతి దానిలో నువ్వు ఎదగాలనే ఒక తాపత్రయం ఉండాలి. ప్రతి దాంట్లో ఏకాగ్రతను నువ్వు కోల్పోకూడదు. ఏకాగ్రతతో ఉంటే ప్రతి ఒక్కటి నీకు సాధ్యమే అవుతుంది. ఏకాగ్రతను అస్సలు కోల్పోవద్దు. ఒకరితో పోల్చుకోవటం ఎప్పుడైతే నువ్వు ప్రారంభిస్తావో ఎదగడం అనేది అక్కడే ఆగిపోతుందని గుర్తుంచుకో. నీకు ఏది కూడా రాలేదు, ఏది దక్కలేదు, నా జీవితం ఇంతే అని నిరాశగా ఉన్నావు కదా. నా అంత దురదృష్టవంతులు లేరు బాబా, నాకు ఎప్పుడు కూడా అదృష్టం కలిసి రాదు అనే ఒక నిరుత్సాహంలో ఉన్నావు కదా. అదంతా నీ అపోహ బిడ్డ. అవకాశం రాకపోవడం దురదృష్టం కాదు. అదంతా కూడా నిన్ను పటుత్వంగా మార్చటానికి ఒక పదును పెట్టడానికి భగవంతుడు ఇచ్చే అవకాశం అని గుర్తుంచుకో. అవకాశం రాకపోవడం దురదృష్టం అని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకో. దాన్ని ఎలా మలుచుకోవాలో, ఎలా మంచి స్థాయికి వెళ్ళాలో, ఎలా గెలవాలో, ఎలా నీకు అనువైన కాలంగా మార్చుకోవాలో, ఎలా దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలో అది నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని సరిగ్గా వాడుకో. సరిగ్గా వాడుకోవటం నీకు తెలిసుండాలి. ఆ యొక్క పటుత్వం నీకు ఉండాలి. లేని అవకాశాలను సృష్టించుకోవడం తెలివి. ఆ తెలివితేటలు నీకు నీ బాబా ఎన్నో ప్రసాదించాను కదా, అవన్నిటికీ పదును పెట్టు. నీ తెలివిని బయట తీ. మొట్టమొదట నీలో ఉన్న భయాన్ని పోగొడితే ఎప్పుడైతే భయం తొలగిపోతుందో ఆ తర్వాత నీకు మెదడుకి పదును వస్తుంది. నిన్ను నవ్విన వాళ్ళే నిన్ను అవకాశాలు అడగటం మొదలు పెడతారు. అంతటి విజయాన్ని నువ్వు సాధిస్తావు. నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా తలదించుకునేలా చేయకు, వాళ్ళకి మంచి పేరు వచ్చేలా చేయి. అలాగే అవకాశం ఇచ్చిన వాళ్ళని, నిన్ను ప్రోత్సహించిన వాళ్ళని, నీకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మరువవద్దు. వాళ్ళకి ఎప్పుడు కూడా ద్రోహం అనేది తలపెట్టవద్దు. ఇది నీ జీవితంలో నేర్చుకోవలసిన పెద్ద పాఠమే బిడ్డ. 10 మందిలో ఉన్నప్పుడు పంటిప్పులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. నీలో ఎంత బాధ ఉన్నా నలుగురితో కూర్చొని నవ్వినప్పుడు ఆ బాధ అంతా తొలగిపోతుంది. ఆనందం అయిన వాళ్ళతో పంచుకో బిడ్డ. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. ఎవరైతే కష్టాలలో కూడా కన్నీళ్లను ఓర్చుకొని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తారో వారే గొప్పవారవుతారు. ఇది అక్షర సత్యం. చేసేది తప్పని తెలిస్తే ఖచ్చితంగా ఆ తప్పుని అక్కడే ఆపేసేయి. అలవాట్లు మార్చుకో. నీకు ఎప్పుడైతే గతం గాయం చేసుంటుందో ఆ గాయాలన్నింటినీ మర్చిపో. ముందున్న గమ్యాన్ని చేరుకోవాలని ఆలోచించు. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో. ఆ యుద్ధంలో నువ్వు ఖచ్చితంగా ఒక పోరాడాల్సిన ఒక సైనికుడివి. నువ్వు గుంపులో గోవిందలాగా ఒక సైనికుడిలా ఉండకుండా నువ్వు విజయం సాధించి ఈ యొక్క జీవితానికి అర్థం అనేది నువ్వే నిలబెట్టుకోవాలి. నీ చుట్టూ చాలామంది స్వార్థపరులున్నారు. కొందరు తన కోసం ఆలోచిస్తారు, ఇంకొందరు ఇంటి కోసం ఆలోచిస్తారు, మరికొందరు ఇతరుల కోసం, కులం కోసం ఆలోచిస్తారు. ఎలా ఏది ఏ స్వార్థమైనా ఇతరులకు హాని కలగనంత వరకు అది మంచి పనే. ఇతరులకి హాని కలిపే ఏ మంచి పని కూడా అది చెడ్డ పని లెక్కే. కాబట్టి అలాంటి పొరపాటు ఎప్పుడు కూడా నువ్వు చేయవద్దు. చెడు స్వభావం అనేది నీకు అస్సలు లేదు. ఇందులో నీకు బాబా ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను గర్వంగా కూడా ఉంటాను. నా భక్తులకి, నా బిడ్డలకి ఎప్పుడూ చెడు స్వభావం లేదు. అది చూసి నేను చాలా సంతోషిస్తాను.
సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టి, ఎందుకంటే నీ తోటలో పండిన మిరపకాయే కదా అని కళ్ళలో పెట్టుకుంటావా? లేదు కదా, అది కారాన్నే పుట్టిస్తుంది, చల్లదనాన్ని ఇవ్వదు. అలాగే చెడు స్వభావం కలిగిన వాళ్ళు మన ఇంటి వాళ్ళైనా మనమైనా దానికి తగ్గ నష్టం అనేది మనకే జరుగుతుందని గుర్తుంచుకో. కాబట్టి చెడు అనేదాన్ని దూరం పెట్టు. మోసం అనేదాన్ని అస్సలు చేయవద్దు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనాన్ని నటిస్తారు కొందరు. నీకు మోసం చేయాలనుకున్నప్పుడు కూడా నీ దగ్గర అలాగే నటిస్తారు. అలాంటి వారిని దూరం పెట్టు బిడ్డ. నువ్వు మోసం చేయాలనే ఆలోచన నీకు అస్సలు రాకూడదు. వంచాలనేవాడు వినయంగా నటిస్తాడు, కానీ నిజాయితీగా ఉన్నవాడు ప్రేమిస్తూ ఉంటాడు, కానీ కొంచెం పొగరుగానే ఉంటారు. ఇలా పొగరుగా ఉన్నారు అని వారు దూరం పెట్టవద్దు. వారే నీ శ్రేయోభిలాషులు. వారు నీకు ఎలాంటి మోసం చేయరని గుర్తుంచుకో. ఎవరు ఎలాంటి వారు, ఎప్పుడు ఎవరు ఎలా నటిస్తున్నారు అని తెలుసుకున్న ఒక్క విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకున్నావంటే నీ జీవితంలో నీకు మోసం అనేదే జరగదు. నీ జీవితం చాలా సాఫీగా జరిగిపోతుంది. కానీ ఒక్క మాట నిజం, నీకు ఎవరు మోసం చేయాలనుకున్నా, ఎవరు చెడు తలపెట్టాలనుకున్నా అవన్నీ కూడా నీ బాబా తిప్పి కొడతాను. నీకు అంటనీయకుండా నిన్ను కాపాడుతాను. ఎందుకంటే పదే పదే సాయి బాబా అని నన్ను పిలుస్తూ ఉన్న నీకు నేను అండగా ఉండకుండా ఎందుకుంటాను బిడ్డ? రక్షణ కవచంలా నిన్ను గమనిస్తూనే ఉంటాను. నీకు ఆపద వస్తే తరిమి కొడతాను. నీకు నీడలా ఉండి నీకు ఒక దూసి కూడా నీ మీద పడనీయకుండా కాపాడతాను. కొన్నిసార్లు నీకు కష్టమని అనిపించినప్పుడు ఎక్కడ బాబా ఎక్కడున్నావు అనే కదా నీ ప్రశ్న. అవన్నీ కూడా నిన్ను పక్వపరచటానికే, నీ కర్మఫలాలు తొలగిపోవటానికని గుర్తుంచుకో. నీకు ఏ సాయి తండ్రి ఏది చేసినా కూడా అది నీ మంచి కోసం అని మాత్రం గుర్తుంచు. ఈ sai palukulu ఎప్పుడు కూడా తప్పవు. ఖచ్చితంగా నీ బాబా ఆశీర్వాదం నీకుంటుంది. నీ బాబా అనుగ్రహం ఉంది కాబట్టే ఇప్పుడు ఈ యొక్క sai palukulu నువ్వు వినగలుగుతున్నావు బిడ్డ. ఈ మాటలన్నీ నీ జీవితాన్ని మంచి దారిలో నడపటానికే. శ్రద్ధ సబూరితో ఉండు. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.